మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, నక్షత్రాల సిరీస్ స్టార్ట్ చేసాం, మంచి రెస్పాన్సే ఉంది మనకి.
యా యా
ఈ రోజు మనం ఉత్తర ఫల్గుని నక్షత్రం గురించి మాట్లాడదాం.
షూర్ అండి,
ఏంటి ఈ నక్షత్రం యొక్క ప్రత్యేకతలు, సహజసిద్ధ లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, జీవితంలో ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి లైఫ్ అంతా వీళ్ళు?
తప్పకుండా అండి. ఉత్తర ఫల్గుని నక్షత్రం అనేటువంటిది సింహరాశిలో ఒక పాదము, కన్యారాశిలో మూడు పాదాలు ఉంటాయి. ఎందుకంటే సింహరాశిలో మకా నాలుగు, పుబ్బా నాలుగు, ఒక పాదం సింహంలో ఉంటుంది, మిగతా మూడు పాదాలు కన్యారాశిలో ఉంటాయి. ఈ నక్షత్రానికి అధిపతి రవి. అయితే వీళ్ళ గురించి వీళ్ళ తత్వము, ఫైనాన్స్, ఎవ్రీథింగ్ చెప్పేది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితా అమ్మవారిగా భావిస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ రవి యొక్క నక్షత్రం కాబట్టి తత్వం ఎలా ఉంటుంది మనిషి యొక్క తత్వం అంటే కొంచెం ఏది మాట పడడానికి ఇష్టపడరు వీళ్ళు. డిగ్నిఫైడ్ నేచర్, నలుగురు గుర్తించాలనే లక్షణం, ఎక్కడ ఏ తప్పు చేయకూడదు అనేటువంటి లక్షణాలు అధికంగా ఉంటాయి. మరి ఉత్తర ఫల్గుని నక్షత్రంలో మనం వంద మందిని చూస్తే ఒక వ్యక్తి నేను తప్పు చేసిన వ్యక్తిని కూడా చూశానండి అని అంటే అది పర్టికులర్గా ఒక లగ్నంలో జన్మించి ఆ లగ్నం పాడైనప్పుడు మాత్రమే జరుగుతుంది అలా. అంటే లగ్నం పూర్తిగా వెళ్ళి పాపగ్రహాలతో సంబంధాలు పెట్టేసుకొని కొంతమందికి ఎలా ఉంటుందంటే ఒక రకమైన కన్నింగ్ నేచర్స్ ఉంటాయి. ఆ లగ్నం అలా వెళ్తే తప్పితే ninety nine percent of people మంచి డిగ్నిఫైడ్గా ఉండేటువంటి లక్షణాలలోనే ఉంటారు, అందులో ఎటువంటి సందేహం లేదు, గుర్తుపెట్టుకోండి. ఇక రెండోది, వీళ్ళకి ఎప్పుడైనా సరే రవి అంటే గవర్నమెంట్ కార్పొరేట్, గవర్నమెంట్ మెడికల్, అంటే వీళ్ళ ఆలోచన విధానము, వీళ్ళ సంపాదన సంబంధించింది ఎలా ఉంటాయి ఏంటి అంటే, ఒకటి వీళ్ళకి ఎక్కువగా ఉత్తర ఫల్గుని నక్షత్రం సింహరాశి ఉంటుంది కాబట్టి ఒక పాదం ఇందులో ఉంటే మూడు పాదాలు కన్యారాశిలో బుధుడు రాశిలో ఉంటాయి కాబట్టి వీళ్ళకి మ్యాక్సిమం వీళ్ళు ఏదైనా బిజినెస్ చేయాలి అని అనుకుంటే ఆ వ్యాపారం ఆరోగ్యానికి సంబంధించింది, అంటే డైటీషియన్ అవ్వచ్చు, లేకపోతే వీళ్ళు ఆరోగ్యానికి సంబంధించిన ఏమేమి ఉంటాయండి మనకి gym, dietitian, medical stores, medical related ఆరోగ్య సూచనలు ఇచ్చేటువంటి ఒక ఒక ఇది పెట్టుకోండి. అంటే ఏదో ఒక ఛానల్ పెట్టుకున్నా అన్నీ ఆరోగ్యానికి సంబంధించినవి, అంటే మీ యొక్క ఇది దానికి సంబంధం ఉండాలి. పొద్దున్న నేను ఒక జాతకం చూసినప్పుడు సార్ నేను చెప్పాను అనమాట, బాబు మీకు ఆరోగ్య సంబంధించిన వాటి మూలంగా దాని ఏముంది, అయ్యో నేను హోటల్ పెట్టుకుందాం అనుకుంటున్నాను అండి అని. నేనేమన్నా సరే హెల్తీ ఫుడ్ పెట్టుకో అంటే హెల్త్ లింక్ అవ్వాలి, హెల్తీ ఫుడ్ పెట్టుకో అంటే మా ఫ్రెండ్ ఒక అతను ఉన్నాడండి, అంటే అతనికి ఒకవేళ అంటే అని ఒక చిన్న ఎగ్జాంపుల్ అడిగాడు.
అవునవును.
అతను ఇస్తరాకులు తయారు చేసేది, మరి దానికి ఆరోగ్యం ఎలా కనెక్ట్ అవుద్ది అంటే నేను ఏమన్నా అంటే ఆర్గానిక్ ఇస్తరాకులు తయారు చేసుకోవాలి, ఆరోగ్యానికి కదా, ఆరోగ్యం కదా.
దాంట్లో తింటే ఆరోగ్యమే కదా. ఆహా.
అట్లా ఆరోగ్యం నేను ఎందుకు చెప్తున్నా అంటే ఎగ్జాంపుల్, దీనివల్ల ఆరోగ్యము అని ఏదైతే వస్తూ ఉంటుందో, ఇప్పుడు కవర్లు తయారు చేస్తారు, అందులో మీరు సన్నగా ఉండేదేమో మంచిది కాదు ప్రకృతికి. అలా కాకుండా కొన్ని ఈ ఒక రకమైన మెటీరియల్తో తయారు చేస్తారు, అది హెల్దీ. అంటే హెల్దీ అని అనుకునే ప్రతిదీ వీళ్ళకి కనెక్ట్ అవుతుంది, ఇది గుర్తుపెట్టుకోవాలి. అలాగే వీళ్ళు ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు కూడా, కమ్యూనికేట్ చేసేటప్పుడు కూడా ఒక ఆర్డర్ వేసినట్టు, ఒక ఇప్పుడు చూడండి, మనం ఎక్కడికైనా వెళ్ళాం, మనం ఎవరో తెలియని వ్యక్తిని బాబు ఒకసారి ఇటు రా అమ్మా, ఇది ఈ రూట్ ఎటు వెళ్తుంది అని అడుగుతాం. వీళ్ళు అడిగేది ఎలా ఉంటుందంటే, ఇది ఇటు వెళ్ళేది తిరుపతి రూట్ ఇదేనా అంటారు. ఎందుకంటే కంప్లీట్గా మైండ్లోని దీంట్లో అంతా రవి యొక్క తత్వం కలిసి ఉంటుందండి వీళ్ళకి. అది మెయిన్గా. అలాగే ఇందులో నాలుగు పాదాలు ఉంటాయి కాబట్టి నాలుగు పాదాలు ఉండేటువంటి లక్షణాలు ఎలా ఉంటాయి ఏమిటి అని చెప్పి తీసుకున్నట్లయితే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మొదటి పాదం ఏదైతే ఉంటుందో మొదటి పాదము ఆఖరి పాదము complete spiritual and guiding natures కలిగి ఉంటారు. అంటే ఉత్తర మొదటి పాదము ఉత్తర నాలుగు పాద నాలుగో పాదము రెండు మూడు పాదాల దగ్గరికి వచ్చేసరికి రెండవ పాదం ఏమో వాళ్ళ లైఫ్లో హర్డిల్స్ అప్ అండ్ డౌన్స్ చాలా ఎక్కువ చూసి ఉంటారు. అంటే దరిద్రాన్ని దరిద్రం చూస్తారు, మంచి మంచి చూస్తారు. మూడో పాదం దగ్గరికి వచ్చేసరికి ఎంజాయ్ ఎక్కువగా చేస్తూ ఉంటారు వీళ్ళు. ఈ లక్షణాలు ఉంటాయి వీళ్ళకి. అయితే ఈ ఉత్తర ఫాల్గుని నక్షత్రం వారికి కమ్యూనికేట్ ఏమో అలా ఉంటుంది. వీళ్ళ అంటే ఎప్పుడు కూడా ఏది కూడా ఎక్కడంటే ఎక్కడ డిగ్నిఫైడ్ తగ్గకుండా ఆ రకమైనటువంటి కమ్యూనికేషన్స్ చేసేటువంటి లక్షణాలు వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి. అలాగే వీళ్ళకి ఏదైనా ఒక ఇల్లు కొనుక్కోవాలన్నా, ఒక వాహనం కొనుక్కోవాలన్నా, ఒక డ్రెస్ తీసుకోవాలన్నా అందరికంటే బాగా కనబడేటువంటిది అంటే చూడంగానే ఒక రాయల్ లుక్ ఉండాలి. పిచ్చి పిచ్చి డిజైన్ డిజైన్స్ ఇవి నచ్చవు వీళ్ళకి. హుందాగా ఉందా లేదా, ఒక డ్రెస్ తీసుకుంటే హుందాగా ఉందా లేదా, ఒక కారు తీసుకుంటే హుందాగా ఉందా లేదా, ఒక బిల్డింగ్ కలర్ వేస్తే హుందాగా ఉందా లేదా, అర్థమైందండి. ఆ రకంగా వెళ్తూ ఉంటుంది వీళ్ళ ఆలోచన అంతా కూడా. అట్లాగే ఇంకోటి ఏంటంటే వీళ్ళకి ఉత్తర ఫాల్గుని ఒకటో పాదము రెండు మూడు నాలుగు పాదాల్లో తీసుకుంటే ఒకటో పాదం వారు ఎప్పుడైనా సరే వాళ్ళు ల్యాండ్ తీసుకుంటే అక్కడ ఖచ్చితంగా వాటర్ సోర్సెస్ ఎక్కువ దగ్గరలో ఉంటాయి. అదే రెండు మూడు పాదాల వాళ్ళు కనుక తీసుకునేటప్పుడు ఖచ్చితంగా అక్కడ ఏదైనా ఒక టెంపుల్, పుణ్యక్షేత్రం, టెంపుల్, ఆలయం ఏదో ఒకటి దగ్గరలో ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే.
ఎవరికో వన్ పర్సెంట్లో ఎక్కడో మిస్ అవ్వచ్చు because of వాళ్ళ పర్సనల్ చార్ట్లో ఉండేటువంటి కాంబినేషన్స్ బట్టి.
అట్లాగే వీళ్ళు ఎక్కువగా విద్యా సంబంధించినవి నేర్చుకోవడం కానివ్వండి, ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా ఏదైనా ఒక ఎగ్జాంపుల్ ఒక మ్యాగజైన్ తీసుకున్నాము మనం, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కటి చూస్తారు. అందులో కొంతమంది జోక్స్ చూస్తే, ఇంకోటి ఇంకోటి ఏదో సమరంది చూస్తే, ఇంకో వ్యక్తి ఏమో డాక్టర్ చూస్తే, అట్లా చూస్తాం కదా. వీళ్ళు ఫస్ట్ చూసేది ఏంటంటే హెల్త్కి సంబంధించిన కాలం వెతుకుతారు ఎక్కువగా వీళ్ళు, ఆ రకంగా వెళ్తూ ఉంటుంది.
ఓకే.
అట్లాగే ఎక్కువగా ఉత్తరా నక్షత్రం వారికి నేను చూసినంత మట్టుకు పురుష సంతాన యోగం ఎక్కువ మందికి ఉంటుంది. అంటే ఇద్దరు పిల్లలు ఉంటే అందులో ఒక పురుషుడైనా ఖచ్చితంగా ఉంటాడు. ఎక్కడో రేరెస్ట్ కేసెస్ స్త్రీ సంతానం కలగడం, బట్ పురుష సంతానం ఖచ్చితంగా ఉంటుంది. వీళ్ళకుండే ఫ్రెండ్స్ కూడా కొంచెం గవర్నమెంట్ సెక్టార్స్లో ఉండేవాళ్ళు, మెడికల్ సెక్టార్స్లో ఉండేవాళ్ళు, కొంచెం డిగ్నిఫైడ్ నేచర్ ఉండేటువంటి వాళ్ళు, కొంచెం బోల్డ్ హెడ్ ఎక్కువగా ఉండేవాళ్ళు, ఇటువంటి వారే ఎక్కువగా ఫ్రెండ్స్గా ఉంటూ ఉంటారు.
ఓకే.
అలాగే వీళ్ళకి శత్రుత్వాలు ఎవరితో ఏర్పడుతుంటాయి ఏంటి అని చూసుకున్నట్లయితే వీళ్ళ కిందని పనిచేసే వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళు కొంచెం వీళ్ళని ఎక్కువ ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఎందుకంటే ఈ నేచర్ ఏదైతే ఉంటుందో రవి యొక్క నేచర్ కదా ఇది. ఈ రవి యొక్క నేచరు పర్టికులర్గా ఏంటంటే శాటన్ యొక్క నేచర్తో సింక్ అవ్వదు, కొంచెం ఆ లక్షణాలు అవి ఏర్పడుతుంటాయి. నైంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి ఈ కింద వర్క్ చేసే వాళ్ళతో కొంత డిస్టర్బెన్స్ ఉండడము, వీళ్ళు కూడా వీళ్ళ తత్వం కూడా వాళ్ళని కొంచెం అంటే రూలింగ్ క్యాపబుల్స్ ఎక్కువగా ఉండేటువంటి నక్షత్రం కదా, కాబట్టి ఆ రూలింగ్ క్యాపబిలిటీస్ ఎక్కువ ఉండేసరికి ఆ ఆ యొక్క డిస్టర్బెన్సెస్, డిస్ప్యూట్స్ అనేవి నడుస్తూ ఉంటాయి.
ఓకే.
అయితే వీళ్ళు కెరియర్ పరంగా కూడా చూసుకుంటే ఒకటో పాదం వాళ్ళు కొంచెం బ్యాంకింగ్ సెక్టార్స్ కొంచెం ఎక్కువ వేరే వేరే ప్రాంతాలకు మారుతూ ఉంటే బాగుంటుంది. ఏదేమైనా ఈ నాలుగు పాదాల్లో ఉండేటువంటి వారు గవర్నమెంట్ సంబంధించినవి ట్రై చేయడం కానీ, గవర్నమెంట్ అండర్టేకింగ్ ఉండేవి ట్రై చేయడం కానీ మంచిది. ఇక రెండు మూడు నాలుగు పాదాల విషయం దగ్గర తీసుకుంటే గవర్నమెంట్లోనే ఏదైనా business related, digital related, technical related ఇలాంటివి చేసుకోవడం అనేటువంటిది మంచిది అనేటువంటిది చూపిస్తుంది. అదేవిధంగా వీళ్ళకి సంతానం వచ్చేసింది. హెల్త్ రిలేటెడ్ కూడా చూసుకుంటే వీళ్ళకి కొంచెం వేడి చేయడం, అంటే ఒక్కోసారి చూడండి కాన్స్టిపేషన్ రావడం కానివ్వండి, వేడి చేయడం కానివ్వండి, శిరో శిరోవ్యాధ శిరోవ్యధ అంటుంటారు, అంటే తలనొప్పి రావడం కానివ్వండి, అంటే ఏదైనా కానీ హెడ్కి సంబంధించింది. ఒకవేళ వీళ్ళ జన్మజాతకంలో కనుక సన్ స్పాయిల్ అయ్యాడు అనుకోండి, సన్ స్పాయిల్ అయ్యి ఫోర్త్ అండ్ ఫిఫ్త్ లార్డ్ కూడా పాడయ్యాడు లగ్నం నుంచి, అప్పుడు ఏమవుతుంది అంటే వీళ్ళకి హార్ట్ రిలేటెడ్ సంబంధించిన కూడా కొద్దిగా చూసుకోవాలి. బట్ వీళ్ళకి ఏంటంటే పంక్చువాలిటీ, టైమింగ్ మెయింటైన్ చేయడం, ఎలా పడితే అలా చిల్లరగా ఉండడం ఇష్టం ఉండదు. టైమింగ్ మెయింటైన్ చేస్తారు, పంక్చువాలిటీ ఉంటుంది, కానీ చిల్లర చిల్లరగా మాట్లాడడం కానీ, చిల్లర చిల్లరగా ఉండడం కానీ, ఏది పడితే అది మాట్లాడడం కానీ, అంటే అవతల వ్యక్తి వీళ్ళ మీద ఒక రకమైన చూపించిన దాన్ని కూడా చాలా డిగ్నిఫైడ్గా ఎదుర్కొంటారు వీళ్ళు చెప్పాలంటే.
అట్లాగే మరొక విషయం ఏంటంటే వీళ్ళకి వచ్చేటువంటి జీవిత భాగస్వామి కూడా ఎలాంటి వాళ్ళు వస్తారు ఏంటి అని చెప్పి చూసుకున్నట్లయితే మొదటి పాదము రెండవ పాదం వారికి గైడింగ్ చేసే వాళ్ళు వస్తూ ఉంటారు. మూడు నాలుగు పాదం వారికి చూసుకుంటే కనుక కొంచెం అంటే వీళ్ళకి ఎక్కువ సేవ చేసే వాళ్ళు కానీ వీళ్ళ యొక్క తత్వం కొంచెం వ్యతిరేకంగా ఉండేటువంటి వాళ్ళు కానీ రావడం జరుగుతూ ఉంటుంది మెయిన్గా చూసుకుంటే.
ఓకే.
అయితే వీళ్ళు ఎక్కువగా ఉదయం నిద్ర లేచిన వెంటనే నారాయణుణ్ణి, సూర్య నమస్కారాలు ఎక్కువగా చేసుకోవడం మంచిది వీరికి. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ వీళ్ళ ఫాదర్కి కూడా ఈ ఈ ఉత్తరా నక్షత్రంలో పుట్టినటువంటి వారి ఫాదర్కి కానీ మదర్కి కానీ గవర్నమెంట్ సంబంధం ఉన్నటువంటి ఏదైనా ప్రాపర్టీస్ కానీ లేకపోతే గవర్నమెంట్ సంబంధించినటువంటిది ఏదైనా ఒక ఇది రావడము.
Okay.
అలాగే ఇంట్లో కూడా గృహంలో కూడా మదర్ ఫాదర్లో ఎవరు స్ట్రాంగ్గా ఉంటారు ఉత్తరా నక్షత్రంలో పుట్టిన వాళ్ళు చూసుకుంటే మదర్ సో స్ట్రాంగ్గా ఉంటుంది ఫాదర్ కంటే. ఫాదర్ కొంచెం ఎక్కువగా తిరగడం ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. అంటే ఒక దగ్గర ఉండకుండా రకరకాల ప్రాంతాలకు అటు కంట్రోల్ ఇటు కంట్రోలు, వీళ్ళ ఫ్యామిలీ ఒక దగ్గర ఉంటే వాళ్ళు వేరే దగ్గర వెళ్ళడం ఇలాంటివి అధికంగా ఉంటూ ఉంటాయి వీరికి. అయితే వీళ్ళు ఎంత సూర్య నమస్కారాలు, సూర్యుడికి అర్ఘ్యం వదలడము చేస్తుంటే బాగుంటుంది. అయితే ఇక్కడ చాలామంది ఏంటంటే ఏమండి మరి ఈ ఉత్తరా నక్షత్రం కదా కెంపు పెట్టుకోవచ్చా అంటారు. ఎప్పుడూ కూడా నక్షత్రం బట్టి పెట్టుకోవడం అనేటువంటిది జస్ట్ వాళ్ళకి మానసికమైన సంతృప్తిని ఇస్తుందేమో కానీ పర్టికులర్గా మనం ఏదైనా ఒక రత్నాన్ని ఎంపిక చేసుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ జన్మజాతకంలో ఏ ప్లానెటరీ పొజిషన్స్ ఎలా ఉన్నాయి పాయింట్ నెంబర్ వన్.
Okay.
రెండవది వీళ్ళు ఏ పర్పస్ మీద రత్నం పెట్టుకుందాం అనుకుంటున్నారు, వివాహానికా, సంపాదనకా, సంతానం కోసమా, లేకపోతే హెల్త్ ఇష్యూస్ తగ్గడానికా.
Okay.
ఎందుకంటే హెల్త్ ఇష్యూస్ తగ్గాలంటే రుణరోగ శత్రువులను తగ్గించే రత్నం ఒక్కొక్క లగ్నానికి మారిపోతూ ఉంటుంది. ఓన్లీ జాబ్ కోసం అంటే మీ కెరియర్ని ఏ ప్లానెట్ పోర్ట్ఫోలియో పొందుందో చూసుకుని ఆ రిలేటెడ్ సంబంధించింది పెట్టుకోవాలి. మరలా కెరియర్ ఇది ఇస్తుంది కదా అని వెంటనే పెట్టుకోకూడదు. ఆ కెరియర్ ఇచ్చే కారకుడు పాడయ్యాడు అనుకోండి, అది పెట్టుకోకూడదు.
Okay.
అలాగే చాలామంది ఉత్తరా నక్షత్రం కదండి ఏముంది కెంపు పెట్టేసుకుంటా అంటారు. అదేంటంటే కొంచెం మనసులో ఒక తెలియని ఒక డిగ్నిఫైడ్ని, ఒక తెలియని ఒక ఆత్మవిశ్వాసాన్ని కొద్దిగా పెంచుతుందేమో కానీ మీకు సపోర్టివ్గా ఉండడం మాత్రం జరగదు. అది అది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి.
Okay. ఓవరాల్గా ఉత్తర ఫాల్గుని నక్షత్రం గురించి వీళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి, వీళ్ళ జీవితం ఎలా ఉంటుంది, లైఫ్ లాంగ్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అద్భుతంగా వివరించారు.
యా,
ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.